Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, సినీ ఇండస్ట్రీలో మరో విషాదం. గుప్పెడంత మనసు సీరియల్ నటుడు కన్నుమూత. ఇక వివరాలు చూసుకుంటే బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ఇప్పటికే టాలీవుడ్లో పలు విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో స్మాల్ స్క్రీన్కు చెందిన నటుడు మరణించడం ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రముఖ సినీ, టీవీ నటులు అల్లం గోపాలరావు కన్నుమూశారు. ఆయన నివాసంలో అల్లం గోపాలరావు భౌతిక కాయాన్ని సందర్శించి ప్రముఖులు హాజరవుతూ నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన గొప్పతనం గురించి చెప్తున్నారు. ఇదిలా ఉంటే 75 సంవత్సరాలు ఉన్న అల్లం గోపాలరావుకు భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్, సునీల్ ఉన్నారు. అల్లం గోపాలరావు మృతి పట్ల ఆయన కుటుంబానికి Film Nagar Cultural Centre management committee ప్రగాఢ సానుభూతి తెలిపింది. కాగా అల్లం గోపాలరావు తెలుగు టీవీ సీరియల్స్తో పాటు చాలా పాపులర్ అయ్యారు. ముఖ్యంగా స్టార్ మా ఛానల్లోని టాప్ సీరియల్ గుప్పెడంత మనసులో కీలక పాత్ర పోషించారు అల్లం గోపాలరావు. గుప్పెడంత మనసు సీరియల్లో మినిస్టర్ పాత్రలో అల్లం నారాయణ నటించారు. రిషికి, రిషి కుటుంబానికి అండగా ఉంటూ అన్ని విధాలా ప్రోత్సహించి మంత్రి పాత్రలో గోపాలరావు చాలా చక్కగా నటించారు. అయితే రీసెంట్గానే గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిపోయిన విషయం తెలిసిందే. అలాగే ప్రస్తుతం ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో కూడా అల్లం గోపాలరావు నటించారు. బ్రహ్మముడి జడ్జిగా కెమియో రోల్ చేశారు గోపాలరావు. అనామిక కళ్యాణ్ విడాకులు చేసుకుని కేసుకు సంబంధించిన ఎపిసోడ్ న్యాయమూర్తిగా అలరించారు అల్లం గోపాలరావు. సుమారు 2-3 ఎపిసోడ్స్ తన నటనతో బ్రహ్మముడిలో అల్లం నారాయణ ఆకట్టుకున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి.